హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ హ్యాపీ సండే అండి. అందరూ బాగున్నారా?
చీర కట్టుకున్నాను, చీర కట్టుకున్నాను, తప్పే ఉంది.
ఈరోజు మా ఇంట్లో అయితే మష్రూమ్ కర్రీ అండి.
చీర కట్టుకునేది.
చూస్తున్నారు కదా, ఇప్పుడు వర్షాలు బాగా పడటం వల్ల మష్రూమ్స్ అయితే బాగా దొరుకుతున్నాయి.
చూస్తున్నాను.
మా స్టీల్ ప్లాంట్లో ఇంకా బాగా దొరుకుతున్నాయి అండి. మీకు దొరుకుతున్నాయా? కామెంట్ చేయండి. తిన్నారా మష్రూమ్ కర్రీ? నేనైతే ఇప్పుడు వీటితో కర్రీ చేస్తున్నాను. ఇలా మట్టిగా ఉన్నాయి కదండి, ఇప్పుడైతే వీటిని నీట్గా అయితే వాష్ చేసుకున్నాము. ఇలా కాసేపు అయితే వాటర్లో వేసి నానబెట్టుకుంటేనే వాటికి ఉన్న మట్టి అంతా పోతుందండి. ఇలా నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. హాయ్ అండి, చూసారా, నీట్గా అయితే వాష్ చేసుకున్నానండి. ఇవి నాటు కనుక చాలా టేస్ట్ ఉంటాయండి. చూసారా ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ అయితే చేసుకుందాము. ప్రాసెస్ అయితే చూసేయండి. చూసారా, ఇలా పీసులుగా అయితే కట్ చేసుకున్నానండి మొత్తం అయితే. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటా పేస్ట్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేయండి. స్టవ్ అయితే వెలిగించి ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ కొంచెం హీట్ అయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. నేను కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. అన్నీ ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులోనే టమాటా పేస్ట్ వేస్తున్నాను. టమాటా పేస్ట్ కూడా చక్కగా కుక్ అయిందండి. ఇప్పుడైతే మష్రూమ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది. ట్రై చేయండి దొరికితే మాత్రం. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు వేసేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టేద్దామండి. మష్రూమ్స్లో వాటర్ ఉంటాయి కదా, వాటితో సగం వరకు అయితే కుక్ అయిపోతుంది కర్రీ అయితే. మూత పెట్టి అయితే మగ్గించుకుందాం.
మూత తీసి చూద్దామండి. చూసారా, చక్కగా అయితే మష్రూమ్ దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోనే కారం అయితే యాడ్ చేస్తున్నాను. నాటువి కదండి, చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అమ్ముతున్నారనమాట. ఇవి 100 రూపీస్ అండి. చూసారా, ఇక్కడెక్కడే ఉంటాయండి, ప్లాంట్లోనే చాలా చెట్లు అన్నీ ఉంటాయి, ఎక్కడెక్కడే దొరుకుతాయి. ఇక్కడే ఇక్కడ తెచ్చి అమ్ముతారనమాట లాగేసి. 100 రూపీస్ ఇవి. ఇందులో కొంచెం వాటర్ అయితే పోస్తున్నానండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం పోసుకుంటే చక్కగా గ్రేవీ లాగా బాగుంటుంది కర్రీ అయితే. మూత అయితే పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇంకా ఫైనల్గా ఇందులో అయితే కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను.
మా చూడు ఎంత దగ్గర తెస్తున్నాడు. మా చూడు.
అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గించుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, చక్కగా దగ్గర పడిందండి. ఇంత అన్నమాట. ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you so much అందరికీ.